కేటీఆర్ తండ్రిని మనిషి బతుకుండగా పెడతావా? సిగ్గు శరం లేని మాటలు మాట్లాడు, బంద్ చేసుకో.
పరిస్థితి మంచిది కాదు. నువ్వేం సాధించినావు? ఇలా రైతు కడుపుల కాలు పెట్టి తొక్కేస్తుండివి. ఇలా ఈనాటి మనకు ఎట్లాంటి షర
కేటీఆర్ గారి పిలుపు.
అట్లనే మా అడ్లకిస్తున్నటువంటి బోనస్ ఏది? ఇప్పుడు అడ్లస్తాయి నెల పదిహేను రోజులైతే మా పరిస్థితి ఏంది? ఐదు వందల బోనస్ ఏది? రెండు వేల ఐదు వందల చొప్పున నువ్వు కొంటన్న మాట ఏది? ఇట్లా చాలా సమస్యలు.
టిఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు కేసీఆర్ గారి ఆదేశాల మేరకు T R S party working president K T R గారి పిలుపు మేరకు బాల్కొండ నియోజకవర్గంలో అన్ని మండల కేంద్రాల్లో రైతులకు సాంఘీభావంగా రుణమాఫీ ఎలాంటి షరతులు లేకుండా ప్రతి ఒక్క రైతుకు చేయాలనే ప్రధాన డిమాండ్తో ఇవాళ టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు ధర్నా కార్యక్రమం నిర్వహిస్తూ నిర్వహించడం జరుగుతూ ఉన్నది. ఇది అన్ని మండల కేంద్రాల్లో ఇవాళ జరుగుతూ ఉన్నాయి. దీంట్లో భాగంగా ఇవాళ వేల్పూర్ మండల కేంద్రంలో మరి జరుగుతున్నటువంటి ధర్నా కార్యక్రమానికి వచ్చినటువంటి పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, రైతన్నలకు అందరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. రైతు బాగుంటేనే దేశము, సమాజం సుభిక్షంగా ఉంటుంది అని ఒకే ఒక సిద్ధాంతంతో, లక్ష్యంతో ఆనాడు కేసీఆర్ గారు రైతుల కోసం అనేక కార్యక్రమాలు తీసుకురావడం జరిగింది. ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా రైతులకు పెట్టుబడి సాయం, రెప్పపాటు కరెంటు పోకుండా ఇరవై నాలుగు గంటల నాణ్యమైన కరెంటు, ఫ్రీ కరెంటు, అట్లనే తెలంగాణ రైతాంగం బోర్ వ్యవస్థ మీదనే ఆధారపడి ఉన్నది. ఆ బోర్లల్లోకి నీళ్లు తీసుకొస్తే తెలంగాణ రైతాంగం బతుకుతుంది అన్న ఉద్దేశంతో గ్రామ గ్రామాన ఉన్నటువంటి చెరువుల్ని బాగు చేసుకొని ఆ చెరువులోకి అది చెక్ డ్యాంల ద్వారానా, ప్రాజెక్టుల ద్వారానా లేదు వర్షాకాలంలో వర్షం పడితే ప్రతి నీటి చుక్క ఆ చెరువులోకి పోయే విధంగా అనేక కార్యక్రమాలు చేసుకున్నాం. మిషన్ కాకతీయ లాంటి కార్యక్రమాలు చేసుకున్నాం. మన రైతాంగం వేసుకున్నటువంటి బోర్లల్లో పుష్కలంగా గత తొమ్మిది సంవత్సరాలుగా ఎన్నడూ కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా మనకు నీళ్లు ఉండే మనం పంటలు పండించుకున్నాం. ఇదే కాకుండా రైతు పండించిన పంటకు నివందిగా అంటే ఎవరిది అడగకుండా, ఎవరి దగ్గరకు పోకుండా మన ఊర్లోనే కాంటాలు పెట్టించి వారం పది రోజుల్లోనే మన బ్యాంకుల్లో డబ్బులేసి ఏర్పాటు చేసి ఇవాళ రైతులకు బాకీలు చేసే అవకాశం లేకుండా, అవసరం లేకుండా బ్యాంకులలో డబ్బు జమ అయ్యే విధంగా ఈ పది సంవత్సరాల కాలంలో రైతులకు చేయడం జరిగింది. అయితే ఇటువంటి సందర్భంలో రుణమాఫీ కూడా మొదటిసారి గెలిచినప్పుడు లక్షలోపు రుణమాఫీ చేసుకోవడం జరిగింది. తర్వాత రెండవసారి గెలిచినప్పుడు మళ్ళీ లక్షలోపు రుణమాఫీ చేస్తామన్నాం. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల అనుకున్నంత మందికి చేయలేకపోయినాం. దానికి దాన్ని అవకాశంగా తీసుకొని కేసీఆర్ లక్ష రూపాయల రుణమాఫీ అందరికీ చేయలేదు అనే అవకాశం తీసుకొని ఆనాటి పీసీసీ అధ్యక్షుడు మరి ఈనాటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కేసీఆర్ రుణమాఫీ చేయలేదు, అందరికి చేయలేదు, నేను వస్తే రెండు లక్షల రూపాయల మట్టుకు ఒకటేసారి రుణమాఫీ చేస్తా, ఒకవేళ లక్ష రూపాయలు ఎవరికైతే మాఫీ అయినాయో, కేసీఆర్ చేసినవి మాఫీ అయినాయో వాళ్ళు మళ్ళా పోయి తెచ్చుకోర్రి, వాళ్ళకు కూడా మళ్ళా రెండు లక్షల రూపాయల రెండు లక్షల దాకా తెచ్చుకోర్రి, నేను మాఫీ చేస్తా అన్న మాట ఎన్నికలప్పుడు మాట్లాడి నిజంగానే పాపం రైతాంగం ఆశపడ్డది, రెండు లక్షల రూపాయలు రుణమాఫీ అవుతుంది కదా ఈయన గెలిస్తే అని ఆశపడి ఆ రోజు ఎక్కువ శాతం రైతాంగం కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావటానికి, ఈ హామీ ఇచ్చినందున రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కావటానికి రైతాంగం దోహదపడ్డది. నమ్మి ఆయనకు ఓట్లేసినారు. డిసెంబర్ తొమ్మిదినే నేను రాగానే చేస్తానన్నాడు. డిసెంబర్ ఏడు నాడు ముఖ్యమంత్రి అయినాడు. డిసెంబర్ తొమ్మిది నాడు చేస్తా అన్నాడు, చేయలేదు, మోసపోయినాం. తర్వాత మేము అసెంబ్లీలో అడిగితే ఇంకా నెలన్న కాలేదు, అప్పుడే నా మీద పడుతున్నారు మీరు, వంద రోజుల్లో చేస్తా అన్నమాట మాట్లాడినాడు. వంద రోజులు ఆగినాం, చెయ్యలేదు. రెండోసారి కూడా మోసపోయినాం. తర్వాత పార్లమెంట్ ఎన్నికలు వచ్చినాయి. పార్లమెంట్ ఎన్నికల్లో రైతులు ఓట్లు వేయరు, రుణమాఫీ ఏమైంది అని అడుగుతున్నారు అని ఇగో ఎన్నికలు కాగానే చేస్తా అన్నాడు. ఆగస్టు పదిహేనో తారీఖు చేస్తా అన్నాడు. రైతులు నమ్మకపోతే ఏ ఊరికి పోతే ఆ ఊరు దేవుళ్ళ మీద ఒట్లు పెట్టిండు. ఒట్లు పెట్టి ఆగస్టు పదిహేనుకు చేస్తా అన్నాడు. మొన్న ఆగస్టు పదిహేను అయిపోయింది. తీరా చూస్తే ఏమైందిరా అంటే చారణ మందికి కూడా రాలే, చారణ మందికి కూడా రుణమాఫీ కాలే. మొదలేమన్నారు, బ్యాంకర్ల మీటింగ్లలో ఈ రాష్ట్రంలో డెబ్బై లక్షల మంది రైతులు ఉంటే అరవై లక్షల మంది లోన్లు తీసుకున్నారు. దాంట్లో నలభై ఏడు లక్షల మంది, అంటే కుటుంబానికి ఒకటే లెక్క పెడితే నలభై ఏడు లక్షల మంది అయినరు. ఆ నలభై ఏడు లక్షల మందికి నలభై తొమ్మిది వేల ఐదు వందల కోట్లు అవుతాయి అన్నారు మొదలు. తర్వాత మాట మార్చినారు. ఎన్నికలప్పుడు అన్నాడు నలభై రెండు లక్షల మందికి నలభై వేల కోట్లు అవుతాయి అన్నాడు. నలభై తొమ్మిది వేల కోట్లే నలభై వేల కోట్లకు దిగింది. రైతులు నలభై ఏడు లక్షలు ఉన్నోళ్ళు నలభై రెండు లక్షలకు వచ్చారు. తర్వాత ఎన్నికలు అయిపోయినాయి. మళ్ళా క్యాబినెట్లో అన్నారు నలభై రెండు లక్షల మంది రైతులు ముప్పై ఒక వెయ్యి కోట్లు అన్నారు, కోట్లకు వచ్చింది. తర్వాత మొన్న ఆగస్టు పదిహేను చేస్తే చేసింది కేవలం ఇరవై రెండు లక్షల మందికి పదిహేడు వేల తొమ్మిది వందల కోట్లు. నలభై తొమ్మిది వేల ఐదు వందల కోట్లు అన్నోళ్ళు పదిహేడు వేల తొమ్మిది వందల కోట్లు చేసిర్రు. అంటే నలభై పైసలు కూడా చేయలే, అరవై పైసల మందిని వదిలిపెట్టిర్రు రాష్ట్రంలో. ఇప్పుడు అంటున్నారు మళ్ళా ఇక దానికి ఆయన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మొత్తం చేసేసిన అంటారు. ఆగస్టు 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 పదిహేను ఆగస్టు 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 ఆగస్టుకు అందరికి చేసిన అని చెప్పి ఇష్టం వచ్చినట్టు మాట్లాడిండు. తర్వాత రైతులు రోడ్ల మీదకి వచ్చిర్రు. రాని వాళ్ళంతా ఏడ చేసినవురా వట్టిగానే చెప్తున్నావు నువ్వు అని రోడ్ల మీదకి వస్తే ఇక అప్పుడు ఆయన పొంగులేటి శ్రీనివాసరెడ్డి అంటాడు, లేదు లేదు ఇంకా పన్నెండు వేల కోట్లు మేము ఇవ్వాలి, ఇస్తాం మేము అంటాడు. ఈ పంతొమ్మిది వేల ఈ పదిహేడు వేల కోట్లే కాదు, ఇంకా పన్నెండు వేల కోట్లు పద్దెనిమిది వేల కోట్లు ఇప్పుడు చేసారు, ఇంకో పన్నెండు వేల కోట్లు మేము ఇస్తాము అని మొన్న మూడు రోజుల నాడు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మాట్లాడతారు. తర్వాత ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అంటారు, లేదు లేదు రుణమాఫీ కాలేదు, ఇంకా ఇరవై రెండు లక్షల మందికి ఉన్నది చేసేది, సాంకేతిక కారణాల వల్ల కాలేదు అంటాడు. నేను అడుగుతున్న ఈ రేవంత్ రెడ్డిని కానీ ఉత్తమ్ కుమార్ రెడ్డిని కానీ, కేసీఆర్ మొదటిసారి చేసినప్పుడు మొత్తం ఈ రాష్ట్రంలో ముప్పై ఆరు లక్షల మందికి చేసిండు. అప్పుడు లక్షలోపు మాఫీకే చేసినప్పుడు. సరే, రెండోసారి అందరు చేయలేకపోయాం, అది వదిలే. మొదటిసారి చేసినప్పుడు ముప్పై ఆరు లక్షల మందికి పదిహేడు వేల కోట్లు చేసిండు ఎనిమిదేళ్ల క్రితం. ఎనిమిదేళ్ల కిందట పదిహేడు వేల కోట్లు చేసిండు ముప్పై ఆరు లక్షల మందికి, లక్ష లోపలనే. మరి అప్పుడు రాని సాంకేతిక సమస్యలు ఇప్పుడు ఎందుకు వస్తున్నాయి? అప్పుడు ముప్పై ఏడు లక్షల మందికి ఎట్లా చేసిండు కేసీఆర్, ఇప్పుడు వీళ్ళకు ఎందుకు ఎందుకు చేయలేకపోతున్నారు? సాంకేతిక సమస్యలు ఎందుకు వస్తున్నాయి? ఏమున్నది దాంట్లో? బ్యాంకులకే లిస్టు తెప్పించుకోవాలి, ఎవరెవరికి లోన్ ఉన్నదో రెండు లక్షల మట్టుకు నువ్వు చేసేది చేసేయి. వాళ్ళకి ఎంత లోన్ ఉంటే నీకేంది? మూడు లక్షలు ఉన్నాడు మూడు లక్షలు ఉంటుంది, లక్షన్నర ఉన్నాడు లక్షన్నర ఉంటుంది. నువ్వు చేయాల్సింది చేసేయి. కేసీఆర్ అట్లనే చేసిండు, అప్పుడేం లోన్లు జరగలే. ఇప్పుడేమో సాంకేతిక సమస్యలు వచ్చినాయి, మళ్ళీ వాళ్ళందరికీ ఎత్తాం, ఇప్పుడు కలెక్టర్ ఆఫీసులలో అప్లై చేసుకోర్రి, ఏవో ఆఫీసులలో అప్లై చేసుకోర్రి అంటున్నారు. ఇదే ముచ్చట మరి రేవంత్ రెడ్డి ఎన్నికలప్పుడు చెప్పేది ఉంటుంది. ఎన్నికలప్పుడు ఇదే ముచ్చట చెప్పేది ఉంటుంది. ఆధార్ కార్డు మార్చి కాకపోతే చెయ్యము, రేషన్ కార్డు ఉన్నోళ్ళకు చెయ్యము, ఇంట్లో ఎవరైనా ఉద్యోగస్తుడు ఉంటే ఎవరి కుటుంబంలో ఎవరు ఉద్యోగస్తున్నా ఇంటికి బంధు, ఏదో హౌసింగ్ లోన్ కోసం లోన్ కట్ లోన్ తీసుకుంటే, బ్యాంక్ లోన్ తీసుకుంటే ఆ ఇంటికి బంధు, ఇవన్నీ కండిషన్లు ఉంటాయని ఎలక్షన్లప్పుడు చెప్పేది ఉంటుంది రేవంత్ రెడ్డి. అప్పుడేమో ప్రతి రైతుకు అన్నావు, అందరికీ అన్నావు, ఇప్పుడేమో కటింగులు పెట్టి కొందరికే అంటున్నావు. అట్లనే నిన్న మళ్ళా తుమ్మల నాగేశ్వరరావు అంటాడు, అవునవును నలభై రెండు లక్షల మంది ఉన్నారు, ఒప్పుకున్నాడు ఆయన. నలభై రెండు లక్షల మంది ఉన్నారు, ఇరవై రెండు లక్షల మందికే చేసినాం, ఇంకా ఇరవై లక్షల మందికి దఫాల వారీగా వేస్తారట. అట్లనే రెండు లక్షల పైన ఉన్న వాళ్ళకి ఇప్పుడే ఏం చేయరట. రెండు లక్షల పైన ఉన్న వాళ్ళు అది పైన ఉన్నదంతా కట్టాలన్నట, అప్పుడు చేస్తారట. నేను డిమాండ్ చేస్తున్న మీ అందరి చప్పట్ల మధ్యలో రెండు లక్షల పైన ఎంత ఉండని నువ్వు వేసేది రెండు లక్షలు మాత్రం చెయ్యి. మిగతా దానికి బ్యాంకు వాళ్ళు వాళ్ళు ఏమన్నా పడతారు రైతులు, నీకేంటికి? నువ్వు వేయాల్సింది చెయ్యి. ఇప్పుడు దఫాల వారీగా అంటే మళ్ళీ మనం పేపర్లు పట్టుకొని తిరగాలి, ఆఫీసుల పొంటి తిరగాలి. ఎందుకు మనం బిచ్చగాలమా రైతులు? నువ్వు బిచ్చగాడివి రేవంత్ రెడ్డి, నువ్వు ఓటు అడిగిన బిచ్చగాడివి నువ్వు. రెండు లక్షల ఆశ చూపెట్టి ఓట్లు తీసుకున్నది నువ్వు, గద్దెనెక్కింది నువ్వు. రైతు ఎందుకు తిరగాలి ఇవాళ ఆఫీసుల పొంటి? కేసీఆర్ రుణమాఫీ చేసిన రోజు రైతులు ఆఫీసుల పొంటి తిరిగిండ్రా? మందిని ఎవరిని కట్ చేయలే కేసీఆర్. పైసలు లేకపోతే ఒక రెండు రోజులు లేట్ చేసిండు అంతే. కానీ రైతుల్ని మాత్రం కట్ చేయలే. నువ్వు రైతుల్నే కట్ చేసే కార్యక్రమం పెడుతున్నావు నువ్వు. ఇట్లా మన బాల్కొండ నియోజకవర్గంకి వస్తే ఇవాళ మొత్తం యాభై ఒక్క వెయ్యి మంది రైతులు, కుటుంబానికి ఒకటి లెక్క పెట్టుకున్న యాభై ఒక్క వేల మంది రైతులు ఉన్నారు. లోన్లు తీసుకున్న వాళ్ళు ఎంతమంది? యాభై ఒక్క వెయ్యి మన నియోజకవర్గంలో. వీళ్ళు వేసింది ఎంతమందికి అంటే పదిహేను వేల ఎనిమిది ఎనిమిది వందల యాభై మందికి వేసారు. ఓటేసి నీకు గెలిపించినందుకు రైతుకు నువ్వు వేస్తున్నటువంటి శిక్ష. పోని వీళ్ళు చేసింది ఎంత తెలిసినా ఈ పదిహేను వేల ఎనిమిది వందల నలభై తొమ్మిది మందికి వీళ్ళు చేసింది ఇప్పటిదాకా నూట ముప్పై తొమ్మిది కోట్లు. కేసీఆర్ రెండు వేల పదహారుల లక్షలోపు మాఫీ నలభై ఏడు వేల తొంభై మందికి చేసిండు. నలభై ఏడు వేల తొంభై మందికి చేసిండు కేసీఆర్. రెండు వందల ముప్పై ఆరు కోట్లు చేసిండు ఎనిమిదేళ్ల క్రితం. ఒకసారి చెప్పి నేను రెండోసారి చెప్తలేను. రెండు వేల పద్నాలుగులో ఒకసారిది చేసిందే నలభై ఏడు వేల తొంభై మందికి రెండు వందల ముప్పై ఆరు కోట్లు చేసిండు. ఇవాళ వీళ్ళు చేసింది పదిహేను వేల ఎనిమిది వందల మందికి నూట ముప్పై ఆరు కోట్లు చేసారు. అంటే వంద కోట్లు తక్కువ చేసారు. ఎనిమిదేళ్ల నాడు కేసీఆర్ ఒక్కసారి లక్షలోపు రుణాల మాఫీకి రెండు వందల ముప్పై ఆరు కోట్లు చేస్తే, ఇగో ఇవాళ వీళ్ళు రెండు లక్షల లోపు రుణమాఫీకి చేసింది నూట ముప్పై తొమ్మిది కోట్లు. అంటే వంద కోట్లు మనం అప్పుడు ఎనిమిదేళ్ల క్రితం చేసిన దానికంటే తక్కువ చేసారు ఇవాళ. ఎవరు మరి ఎనిమిదేళ్ల నాటికి ఇప్పటికి రూపాయి కూడా ఎంత విలువ? బ్యాంకులో వేసుకుంటే మూడింతలు అవుతుంది ఎనిమిదేళ్ళకు.
అంటే అప్పుడు కేసీఆర్ చేసిన దాంట్లో వీళ్ళు పది పైసలు కూడా కాదు ఇప్పుడు చేసింది. ఇట్లా చాలా మోసపు మాటలు. కేసీఆర్ రైతు బంధు పదివేలు ఇస్తానని నేను పదిహేను వేలు ఇస్తానన్నాడు రైతు భరోసా. ఇప్పటికి షురుగాలే రైతు భరోసా. ఇప్పటికి ఇవి ఎనిమిది నెలలు అయిపోయాయి, రైతు భరోసా సురుగాలేదు. ఆ ఇచ్చే రైతు బంధు కూడా ఇప్పుడు ఇప్పటిది ఇంకా రానే రాలే. వానాకాలంది గివ్వే పైసలు అటు మలిపిండు, రైతు బంధువులు ఆయనతో రుణమాఫీ అన్నాడు, అయిపోయాయి. తర్వాత ఈ ఎక్కడికక్కడ కాంగ్రెస్ పార్టీ నాయకులు నిలదీయాలి. దాని తర్వాత మళ్ళీ రైతు భరోసా కోసం కూడా పోరాడతాం మనం. టీఆర్ఎస్ పార్టీ పుట్టిందే తెలంగాణ ప్రజల కోసం, తెలంగాణ రైతుల కోసం. కాబట్టి మనకు పోరాట చరిత్ర కలిగిన ఉన్నది మనకు. రెండు వేల ఒకటి నుంచి రెండు వేల పద్నాలుగు మటుకు పద్నాలుగు సంవత్సరాలు పోరాటం చేసినాం మనం తెలంగాణ రాష్ట్రం కోసం. గీ పోరాటం మన కొత్త ఏం కాదు. నేను మీతో పాటు ఉంటా. మనందరం కూడా కలిసి రైతన్నల కోసం పోరాటం చేయాలి. రైతులకు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన ప్రతి మాటను నెరవేర్చేదానిక గ్రామాల్లో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులను నిలదీయాలి, ఒత్తిడి పెంచాలి అని చెప్పి నేను మీ అందరికీ పిలుపునిస్తూ, మరి ఇంత పెద్ద ఎత్తున మీరు అందరూ వచ్చి పాల్గొన్నందుకు, ఈ ధర్నా కార్యక్రమంలో పాల్గొన్నందుకు మీ అందరు కూడా రైతుల పక్షాన, రైతుల తరఫున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా. జై తెలంగాణ, జై తెలంగాణ. రుణమాఫీ వెంటనే, ఎలాంటి షరతులు లేకుండా రుణమాఫీ వెంటనే, ఎలాంటి షరతులు లేకుండా రుణమాఫీ వెంటనే, ఎలాంటి షరతులు లేకుండా రుణమాఫీ వెంటనే. Thank you. KTR గారి పిలుపు మేరకు టీఆర్ఎస్ పార్టీ కార్యకర్త నాయకులు రైతులందరితో ఈ ధర్నా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు.
ప్లీజ్ కూర్చోండి, అందరు కూర్చోండి. అన్న ఆడ ప్రెస్ మీట్ ఇస్తుండు, అందరు.
మన వేల్పూర్ మండలంలో ధర్నా కార్యక్రమం జరుగుతూ ఉన్నది. ఈ ధర్నా ద్వారా ఒకటే ఈ ప్రభుత్వానికి డిమాండ్, మీరు ఎన్నికలప్పుడు ఏ మాటనైతే చెప్పిర్రో అందరి రైతులకు అన్నారు. ఇప్పుడు అందరు రైతులకు ఎలాంటి షరతులు లేకుండా రెండు లక్షల లోపు రుణమాఫీ చేయాలి. ఎక్కువ లోన్ ఉన్నవారు వాళ్ళ ఇష్టం, మీరు ఇవ్వవలసింది మాత్రం రెండు లక్షలు ఇచ్చేయండి. Number one. Number two, మీరే అన్నారు కేసీఆర్ లక్ష మాఫీ అయినాయి, కేసీఆర్ తోటి లక్ష మాఫీ అయిన వాళ్ళు మళ్ళా పోయి లోన్లు తెచ్చుకోండి అని చెప్పిండ్రు. మీరే అన్నారు డిసెంబర్ తొమ్మిది నాడు తెచ్చుకోండి అన్నారు. మరి వాళ్ళ డిసెంబర్ తొమ్మిది నాడు నుంచి ఈ రోజు మట్టుకు తీసుకున్నటువంటి లోన్లు ఆ రైతులకు కూడా మాఫీ చేయాలి. మీరు ఈ డిసెంబర్ తొమ్మిది నుంచి తీసుకున్న వాళ్ళని మాఫీ చేయరు అని అంటున్నారు, అవి కూడా మాఫీ చేయాలి.
అందరు ఆఫీస్ దగ్గర రండి. ఎంఐఎం రండి.
మూడు, డిసెంబర్ తొమ్మిది నాడు మీరు మొత్తం రుణమాఫీ అందరికి చేస్తామన్నారు, మీరే ఎనిమిది నెలలు లేట్ చేసారు కాబట్టి ఈ ఎనిమిది నెలల వడ్డీ కూడా ప్రభుత్వమే భరించాలి. ఈ మూడు రకాలుగా మూడు డిమాండ్లతో సంపూర్ణ రుణమాఫీ రైతులకు చేసేదానిక టీఆర్ఎస్ పార్టీ రైతులను కూడగట్టుకొని పోరాటాలు చేస్తుంది.
అన్న కార్యకర్తలందరూ కూడా ఎంఆర్ ఆఫీస్ దగ్గరికి.
మీ మెడలు వంచి రైతు రుణమాఫీ, సంపూర్ణ రైతు రుణమాఫీ చేపిస్తుంది. Thank you.
జై తెలంగాణ.